హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గార్డెన్ వేస్ట్తో, మట్టితో టబ్స్ నింపుకుని బెండిత్తనాలు, టమాటా మొక్కలు నాటుకుందాము. 3 టబ్బులు నింపుకుందామండి. 2 టబ్బుల్లోనేమో బెండిత్తనాలు నాటుకుందాము, ఒక టబ్బులోనేమో టమాటా మొక్కలు నాటుకుందాము. డ్రైనేజీ బాగుండాలి. అడుగు బాగున్న గార్డెన్ వేస్ట్ ఇస్తున్నాను. ఇప్పుడు కొంచెం మట్టి పోసుకుందాము. మనం విత్తనాలు నాటుకోవాలన్నా, మొక్కలు నాటుకోవాలన్నా గార్డెన్ వేస్ట్తో, మట్టితో, కిచెన్ వేస్ట్తో నింపుకుంటే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. మనకి మట్టి కూడా తక్కువ పడుతుంది, చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేస్తున్నాను. ఇది పర్పుల్ హార్ట్ అండి. ఇప్పుడు కంపోస్ట్ అయిపోతుంది. మనము ముప్పావు టబ్బు నింపుకున్నామండి గార్డెన్ వేస్ట్తో. చూడండి పర్పుల్ హార్ట్ ఎంత కలర్ఫుల్గా ఉందో. పర్పుల్ హార్ట్ కూడా కంపోస్ట్ అయిపోతుందండి. ఇంకా ఈ పావు భాగం మట్టి పోసుకుందాము. మనం విత్తనాలు నాటుకోవాలి కాబట్టి ఇంకా ఈ పావు భాగం మట్టితోనే నింపుదాము.
గట్టిగా ప్రెస్ చేసుకోవాలి మనం. గార్డెన్ వేస్ట్ వేసినా మట్టి వేసినా మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే గార్డెన్ వేస్ట్ ఫాస్ట్గా కంపోస్ట్ అవ్వాలండి మనకి. గట్టిగా ప్రెస్ చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కంపోస్ట్. ఇంకొంచెం పోసుకుందాము మట్టి. ఒక టబ్బు నింపుకున్నాము, రెండో టబ్బు కూడా నింపుకుందాము. ఒక టబ్బు నింపానండి, రెండో టబ్బు నింపుకుందాము. గార్డెన్ వేస్ట్ వేస్తున్నాను. ఇది రోహియో ప్లాంట్ అండి. అడుగు భాగంలో వేస్తున్నా. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మొదటి టబ్బు ఎలా నింపామో అలాగే నింపుకోవాలండి. ఇంకా లేయర్ లేయర్గా వేసుకుంటూ రావాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ రావాలి. ఫస్ట్ మనం గార్డెన్ వేస్ట్ వేసామండి అడుగు భాగమున. ఇప్పుడు కొంచెం మట్టి పోసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ గార్డెన్ వేస్ట్ వేసుకుందాము. మొదటి టబ్బులో పర్పుల్ హార్ట్ వేసామండి. ఇప్పుడు రెండో టబ్బులో రోహియో ప్లాంట్ వేస్తున్నాను. రెండు కలర్ఫుల్ ప్లాంట్స్ ఏనండి, చాలా అందంగా ఉంటాయి ఈ ప్లాంట్స్. ముప్పో భాగం నింపుకోవాలి గార్డెన్ వేస్ట్తో. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. మనం ఏది వేసినా కానీ గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఇంకా నిండుగా పోస్తున్నానండి మట్టిని.
ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే తొందరగా అయిపోతుందండి కంపోస్ట్, గార్డెన్ వేస్ట్ అంతా. ఇంకొంచెం పోసుకుందాము. రెండు టబ్బులు నింపటం అయిపోయిందండి. ఇంకా మూడో టబ్బు నింపుకుందాము. మూడో టబ్బు కూడా నింపుకుందాము. సేమ్ అలాగే నింపుదాము. గార్డెన్ వేస్ట్ వేస్తున్నాను అడుగు భాగంలో. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మట్టి కూడా మంచిగా కలుపుకోవాలండి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి. 50% మట్టి, 30% కంపోస్టు, 10% ఇసుక, 10% వరిపొట్టు, కొంచెం వేపపిండి కలపాలండి మట్టిలో. మనం విత్తనాలు నాటుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా మట్టిని ఇలా మంచిగా కలిపి పెట్టుకోవాలి. మట్టిలో కూడా అన్ని రకాలు ఉండాలండి. తప్పనిసరిగా 30% కంపోస్ట్ ఉండాలి. అప్పుడేనండి మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేసుకుందాము. ఇది వెర్బెనా అండి. వెర్బెనా మొత్తం వేస్తున్నాను. మన గార్డెన్లో మొక్కలే మన మొక్కలకి కంపోస్ట్ అండి. మొత్తం వేస్తున్నా. చూడండి, ఇది మొత్తం కంపోస్ట్ అయిపోతుంది మనకి. మనకి మట్టి కూడా చాలా తక్కువ పడుతుంది. టెర్రస్ మీద కూడా బరువు ఉండదండి. ఇలా నింపుకుంటే మొక్క కూడా హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది.
చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఇలా నింపుకోవడం వల్ల. కాకపోతే కొంచెం శ్రమ పడాలి అంతే. కొంచెం శ్రమ పడితే మన మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయండి. పూల మొక్కలైతే పువ్వులు బంచెస్ బంచెస్గా పూస్తాయి. కాయగూర మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ పూత పిందె బాగా వస్తాయండి ఇలా నింపుకుంటే. అందుకని నేను ప్రతిసారి ఇలాగే నింపుతాను. మొక్కలు వేయాలన్నా విత్తనాలు నాటాలన్నా కూడా ఇలాగే నింపుతానండి. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఈ కొంచెము ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేయటం వలన మనం వేసిన గార్డెన్ వేస్ట్ అంతా కంపోస్ట్ అయిపోతుందండి. మనము 3 టబ్బులు నింపుకున్నాము. లేయర్ లేయర్గా నింపామండి. ఫస్ట్ గార్డెన్ వేస్ట్ వేసాము అడుగు భాగంలో, తర్వాత మట్టి పోసుకున్నాము, మళ్ళీ తర్వాత గార్డెన్ వేస్ట్ వేసామండి. ముప్పావు భాగం వేసాము గార్డెన్ వేస్ట్, మిగతా పావు భాగం మాత్రం మట్టితోనే నింపాము. ఇలా నింపుకోవాలి మనం. విత్తనాలు నాటుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా ఇలా నింపుకోవాలి. ఇంకొంచెం మట్టి పోసుకుందాము. మనము నిండుగా పోసుకోవాలండి మట్టి. మనం వేసిన గార్డెన్ వేస్ట్ అంతా కంపోస్ట్ అయిపోతుంది కదా, అప్పుడు మట్టి డౌన్ అయిపోతుంది. అందుకని మనం నిండుగా పోసుకోవాలి. మొక్కలు నాటాలన్నా విత్తనాలు నాటుకోవాలన్నా ఇట్లా నిండుగా పోయాలి. 3 టబ్బుల్ని నింపామండి. ఇంకా బెండిత్తనాలు టమాటా మొక్కలు నాటుకుందాము. 3 టబ్బులు నింపుకున్నాము. గార్డెన్ వేస్ట్తో మట్టితో నింపామండి. ఇప్పుడు ఫస్ట్ టమాటా మొక్కలు నాటుతున్నాను. కొంచెం వాటర్ చల్లుతున్నాను. వాటర్ చల్లి టమాటా మొక్కలు నాటుకుందాము. ఇప్పుడు 2 టమాటా మొక్కలు నాటుకుందాము. ఈ 2 నాటుకుందామండి ఈ టబ్బులో, ఇంకా బాగా వస్తాయి మనకి.
చాలా చిన్న మొక్కలు, ఇంకా ఫాస్ట్గా అవుతాయండి, పెద్ద అవుతాయి ఫాస్ట్గా. నాటానండి రెండు మొక్కలు, ఇంకా బాగా వస్తాయి మనకి. ఎందుకంటే మనం మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టాము, గార్డెన్ వేస్ట్తో మట్టితో నింపాము. గార్డెన్ వేస్ట్ కూడా కంపోస్ట్ అయిపోతుందండి, మనం కూడా కంపోస్ట్ వేసాము కాబట్టి రెండు విధాలుగా లాభం అండి మొక్కకి. అందుకని హెల్దీగా పచ్చగా పెరుగుతుంది మొక్క. ఇప్పుడు బెండ విత్తనాలు నాటుకుందాము. ఈ రెండు టబ్బుల్లో బెండ విత్తనాలు నాటుకుందాము. ఒక్కొక్క దానిలో రెండు రెండు వేస్తున్నా, ఒక ట్రాప్ అయినా ఒకటి వస్తుందండి మనకి, అందుకని రెండు వేయాలి. ఈ టబ్బులో కూడా వేస్తున్నాను. రెండు వేస్తున్నాను. రెండు విత్తనాలు వేసుకోవాలండి, ఎందుకంటే ఒకటి రాకపోయినా ఒకటి వస్తుంది మనకి. వేసానండి బెండ విత్తనాలు. టమాటా మొక్కలు నాటుకున్నాము, బెండ విత్తనాలు కూడా నాటామండి. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము మూడింటికి. ఇలా చల్లుతూ ఇవ్వాలి విత్తనాలు వేసినప్పుడు. టమాటా మొక్కలు కూడా ఇద్దాము.
మీరు కూడా విత్తనాలు నాటుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా టబ్స్ని ఇలానే నింపుకోండి. గార్డెన్ వేస్ట్తో కానీ కిచెన్ వేస్ట్తో కానీ మీ దగ్గర ఏది ఉంటే అదండి, దాంతో నింపండి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మనకి పూత పిందె బాగా వస్తుందండి ఇలా నింపుకుని విత్తనాలు నాటుకుంటే. పండ్ల మొక్కలకైనా అంతేనండి, పూత పిందె బాగొచ్చి పండ్లు కాయలు పెద్ద సైజులో వస్తాయి. పూల మొక్కలైతే బంచెస్ బంచెస్గా పూస్తాయండి పూలు. మన గార్డెన్ అందంగా ఉంటుంది పూలతో, గుత్తులు గుత్తులుగా పూస్తాయండి ఇలా నింపుకుని పూల మొక్కలు నాటుకుంటే. అందుకని మీరు విత్తనాలు నాటుకోవాలన్నా మొక్కలు నాటుకోవాలన్నా టబ్స్ని ఇలానే నింపుకోండి, ఇలానే నింపి నాటండి.